గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న హెల్త్ సెక్రటరీస్ కు గ్రేడ్ త్రీ ప్రమోషన్లు వెంటనే చేపట్టాలని హెల్త్ సెక్రటరీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి సంధ్యారాణి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు, శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ పి నిర్మల, సిఐటియు జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణ డిమాండ్ చేశారు. హెల్త్ సెక్రటరీస్ ప్రమోషన్ గురించి గత నెల రోజుగా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా చేపట్టకపోవడంతో ఈ రోజు డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర హెల్త్ సెక్రటరీస్ ఆందోళన నిర్వహించారు. హెల్త్ సెక్రటరీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షురాలు మహేశ్వరి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ కడప జిల్లాలో ప్రమోషన్లు ఇచ్చినప్పటికీ మిగిలిన జిల్లాలో ఇవ్వకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ప్రమోషన్ల ప్రక్రియ వెంటనే చేపట్టాలని వారు కోరారు. ఆలస్యం అయ్యే కొద్దీ అభ్యర్థులు నష్టపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వెంటనే ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టాలని కోరారు. ధర్నా అనంతరం డిఎంహెచ్ఓకి వినతి పత్రం అందజేశారు. డిఎంహెచ్ఓ మాట్లాడుతూ అందరిలోనే ప్రమోషన్ల ప్రక్రియ చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి జె నాగేశ్వరరావు, అసోసియేషన్ నాయకురాలు వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రమోషన్స్ వెంటనే, ప్రమోషన్స్ వెంటనే. We want justice. We want వెంటనే ప్రమోషన్స్ వెంటనే.
అందరికీ నమస్తే అండి. ఆ, నేను ఏఎన్ఎం జిల్లా కార్యదర్శి సిఐటియులో. ముఖ్యంగా ఏంటంటే ప్రమోషన్ ఛానల్ అనేది మాకు రాష్ట్ర కమిటీ నుంచి విడుదలైంది. అలాగే ఇక్కడ అనంతపూర్లో ప్రమోషన్ ఛానల్ అనేది నడిచింది, అంటే ఇచ్చేశారు. కడపలో ఇచ్చి పన్ రేపు పన్నెండో తేదీకి వన్ మంత్ అవుతుంది. ఇక్కడ kurnool జిల్లాలో కొంచెం కూడా మూవ్ అవ్వట్లేదు. మేము అక్కడికి రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, డిఎంహెచ్ఓ మేడంని కలిసాము.
అందరికీ మేము గ్రేడ్ త్రీ ఏఎన్ఎంలుగా సచివాలయంలో ఉద్యోగం చేస్తున్నాం సార్. ఎన్నో తిప్పలు పడి ఎన్నో రకాల యాప్లతో సతమతం అవుతున్నాము. కాకపోతే కడప జిల్లాలో ప్రమోషన్ ఛానల్ అయినది వన్ మంత్ అయింది వచ్చి. కానీ మేము ఇక్కడికి వచ్చేసి మన డిఎంహెచ్ఓ గారితో మొరపెట్టుకుంటున్నాము. ఎక్కడో ఇచ్చేస్తున్నారు, మనకి ఏమైందని చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ప్రమోషన్ ఛానల్ అనేది మాకు బయటికే ఇవ్వట్లేదు. అందుకే ఒక అడుగు ముందుకేసి మేము సిఐడిని పట్టుకొని మాకు ఈ నిరసన తెలుపుతున్నాం సార్. మేము ప్రమోషన్ ఛానల్ అనేది వెంటనే విడుదల చేయాలి. అంతవరకు మేము ఇక్కడ కదిలేదే లేదు సార్.
మీ గుడ్ నేమ్ అమ్మ?
నా పేరు పద్మావతి, రాష్ట్ర కార్యదర్శి సార్.
ఓకే.
ఈరోజు ఇక్కడ డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి హెల్త్ సెక్రటరీస్ ఆందోళన చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్ ఏమంటే, గతంలో వాళ్ళు అనేక ఇబ్బందులు పడి సచివాలయంలో ఉద్యోగాలు సంపాదించుకున్నారు. అట్లాగే మెడికల్ అండ్ హెల్త్ యూనియన్ రాష్ట్ర కమిటీ అనేక పోరాటాలు చేసి, ఒత్తిడి చేసి ఒక జీవోని తీసుకురావడం జరిగింది. ఆ జీవో ప్రకారం ఈరోజు హెల్త్ సెక్రటరీస్కి థర్డ్ ఏఎన్ఎంగా ప్రమోషన్లు ఇస్తున్నారు. అది ప్రాసెస్ రాయలసీమ జిల్లాలో ప్రారంభమైంది. ఉత్తరాంధ్ర జిల్లాలో ఎలక్షన్లు కోడ్ ఉండడం వల్ల దాన్ని పక్కన పెట్టడం జరిగింది. రేపు పదో తేదీ తర్వాత కోడ్ వెకేట్ అవుతుంది కాబట్టి అక్కడ కూడా ప్రారంభిస్తారు. అయితే రాయలసీమ జిల్లాలో కడపలో గత నెల పన్నెండో తేదీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నెల రోజులు అయ్యింది. ఒక రెండు రోజులు ఉంటే వాళ్ళు కొత్త వేతనాలు కూడా తీసుకుంటారు. అనంతపురం జిల్లాలో పదో తేదీ స్టార్ట్ అయ్యి వాళ్ళకు కూడా ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మిగిలింది kurnool జిల్లా మాత్రమే. మొన్నటి వరకు ఒక నెల రోజుల నుంచి కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు గతంలో చెప్పింది ఏమి, ఆ నంద్యాల ప్రాంతం నుంచి మాకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి లేట్ అవుతుంది అన్నారు.